ఓహో ఈడికి వచ్చేసినావు అప్పుడే. అంటే నైస్ నైస్, పర్ఫెక్ట్గా కొట్టాలి. మళ్ళీ వాని బుల్లెట్ మనం ఎడుగు తగిలిందంటే మనం పడిపోతాం ఖచ్చితంగా. కొంచెం కొంచెం ద దగ్గరికి దగ్గరికి వస్తున్నావా? అబ్బా మా వల్ల మామూలుగా కాదు, ఆంటీకి పగిలింది మళ్ళీ మామూలుగా పగలే, పోయిసిపోయింది రౌండ్. అది అది సూపర్ సూపర్ మామ.
అది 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 రావచ్చు.
అంటే మళ్ళీ మామూలుగా కాదు, అట్లా పడాలా, ప్రతి బుల్లెట్ అట్నే పడాలా మామ. వన్ ట్యాప్ లేపాలా మామ. రా రా సోలో సోలో కదా, మామూలు వన్ ట్యాప్లో కొట్టను నేను. One tap one tap miss అవుతుంది మామ. రా రా రా, నీ కొరకే వెయిట్ చేస్తున్నా. ఈ పక్క వచ్చినావంటే పర్ఫెక్ట్ వన్ ట్యాప్ నీకు. లేవా? ఓహో అప్పుడే అప్పుడే ఆడిపోయినావు అక్కడ.
రా బయటికి రా.
బయటికి బయటికి రా.
నేను బయటికి వెళ్తూనే ఉంటారా నువ్వేంతో అర్థం చేసుకో.
ఏం టైం తీసుకుంటావా ఏటా? ఏడి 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 ఓ ఓ ఓ ఓ ఓడే ఓడే అయిందిలే మామ. ఏ చేస్తాం మామ నీకు ఖచ్చితంగా. పోనీ పోనీ, కానీ స్విమ్మింగ్ కొరకు వెళ్ళామా మనం. Come on come on, nice nice, okay okay. కనపడినాడు. One tap లేపాలా, one tap లేపాలా, పడాలా, లేదంటే మిస్ అయితే మనం చాలా లేట్ అయింది ఇప్పటికే, చాలా రౌండ్ టైం ఎక్కువ తీసుకుంది రౌండ్. అది అది సూపర్ సూపర్ మామ.
అది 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 రావచ్చు.
అంటే మళ్ళీ మామూలుగా కాదు, అట్లా పడాలా, ప్రతి బుల్లెట్ అట్నే పడాలా మామ. ప్లీజ్ ఎంటర్టైన్మెంట్ వీడియో మామ, please like subscribe. Next round కూడా అంతకు మించి ఉంటుంది మామ, సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఆ రేంజ్లో కొట్టేస్తా. ఇప్పుడు చూసినారు కదా మీరు వన్ ట్యాప్, అదే రేంజ్లో అంత ఇంకా బెటర్గా కొడతా వన్ ట్యాప్, సరేనా? మీరే వావ్ అనాలి, ఆ రేంజ్లో కొట్టేస్తా వన్ ట్యాప్ వాడిని, మామూలుగా కాదు. జీరో సెవెన్ కొట్టాలా చూద్దాం, ట్రై చేద్దాం జీరో సెవెన్. వాడు కూడా కొద్దిగా షార్ప్ హుషారు ఉన్నాడు. రా గ్లోబల్స్ మనం ముందు ఏది నువ్వు ఉన్నావా? కనపడినాడు కనపడినాడు కనపడినాడు, వచ్చేసినాడు. రా రా, okay okay okay. Bullet miss కాకుండా పర్ఫెక్ట్గా కొట్టాలి. మళ్ళీ వాని బుల్లెట్ మనం ఎడుగు తగిలిందంటే మనం పడిపోతాం ఖచ్చితంగా. కొంచెం కొంచెం ద దగ్గరికి దగ్గరికి వస్తున్నావా? అబ్బా మా వల్ల మామూలుగా కాదు, ఆంటీకి పగిలింది మళ్ళీ మామూలుగా పగలే. సూపర్ సూపర్ వన్ ట్యాప్ కేక, మళ్ళీ మామూలుగా కాదు.
Matter close.
Please like subscribe మామ. ఇదే వన్ ట్యాప్స్ పర్ఫెక్ట్గా కొట్టేస్తా, ప్రతి బుల్లెట్ వన్ ట్యాపే కొడతా ఖచ్చితంగా. డ్యామేజ్ కిల్ అనేది ఉండదు, పర్ఫెక్ట్గా వన్ ట్యాపే కొడతా, సరేనా? ఓకేనా? వీలైతే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మామ, ప్లీజ్. కమాన్, టైం వేస్ట్ చేయవద్దు మామ. పోవడం వన్ ట్యాప్ కొట్టడం రావడం, పోవడం వన్ ట్యాప్ కొట్టడం, నెక్స్ట్ రౌండ్ పోవడం, అదే పని ఉండాలి. ఇంకా వేరే టైం వేస్ట్ చేయకూడదు, ఎందుకంటే వీడియో ఛానల్ లెంత్ అవుతుంది.
సింపుల్ ఒకటి. రా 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 రా, ఏడనో కనపడలే. ఆట ఆడుతున్నావా? ఆట ఆడుతున్నావా? రా కమాన్, లేపు లేపు మామ. కనపడింది కనపడింది కనపడింది. ఓకే ఓకే ఓకే, కొంచెం కొంచెం బయటికి రా బయటికి రా. అది మామూలు సూపర్ ఎక్సలెంట్ వన్ ట్యాప్, మళ్ళీ మామూలుగా కాదు.
వన్ ట్యాప్లే మళ్ళీ మామూలు కాదు.
Nice nice, O P O P one taps. Please like subscribe మామ, మరి మరి అడుగుతున్నా.
ఎంత ఆంటీకి పగిలింది.
కమాన్,
ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతా మళ్ళీ అడగండి.
అదే పర్ఫెక్ట్ వన్ ట్యాప్స్. అంత పర్ఫెక్ట్గా కొడితే కానీ మన రూమ్లో ఓపీ ప్లేయర్ కావు, ఓకేనా? ఇంకా గేమ్ ఆడక చాలా రోజులు అవుతుంది, వీడియోస్ పెట్టకంగా చాలా రోజులు అవుతుంది, అందుకొరకే కొంచెం ఇంకా అంతకు మించి అంతకు మించి అంతకు మించి గేమ్ ప్లే చూపిస్తాను మామ.
కమాన్ కమాన్, సిక్స్ మినిట్స్లో గేమ్ ఓవర్ అయిపోవాలి. చూడాలి కదా, అంటే మనం గేమ్ ఆడేసినాం.
మీరు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఇంగ్లీష్లో ఒకటి.
కమాన్, ఎక్కడున్నావు? ఎక్కడ ఎక్కడ వచ్చేసినాడు వచ్చేసినాడు. వాడు కూడా మనకన్నా హుషారు ఉన్నాడు, కొట్టేయాలని మనల్ని, కానీ ఆ పక్క వచ్చినాడు. రా రా రా, ఒక్క షాట్ ఒక్క షాట్. ఓహో నైస్ నైస్ నైస్. లేపు, వన్ ట్యాప్ వన్ ట్యాప్ లేపాలి లేపాలి లేపాలి. మిస్ అయ్యింది మామ, మిస్ అయ్యింది, పడాలి. Wait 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 ఏ గ్లోబల్ గ్లోబల్ వేసుకో గ్లోబల్ వేసుకో. మిస్ అయినామా? కమాన్ కమాన్ కమాన్, లేపాలా లేపాలా. వన్ ట్యాప్ వన్ ట్యాప్ పడంది మాటినాడు. వన్ ట్యాపే, రా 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 రా. ఓకే ఓకే, మనకు పర్ఫెక్ట్గా తడవడం లేదు, కొద్దిగా వెయిట్ చేయాలి. ఓహో మనకే పడింది మామ ఈ shot.
నాకు పడిందిరా.
Okay nice nice nice.
కొట్టేసినావా?
అప్పుడప్పుడు నువ్వు కొట్టకుండా ఉంటే బాగుండదు కానీ ఇంకా నేను అదే లాస్ట్ రౌండ్ ఇది నాకు తెలిసి అయితే నేను చాలా పర్ఫెక్ట్గా ఆడతా, ఎందుకంటే మిస్టేక్ అనేది చేయకూడదు మామ, ఓకేనా?
కొంచెం సస్పెన్స్ ఉంటేనే బాగా.
కమాన్,
వినపడలే నువ్వు చదవాల.
నువ్వు వదలడమే ఆలస్యం,
వినపడలే నువ్వు ఏం చదువుతున్నావు? చదువు
వెళ్ళడం వన్ ట్యాప్ కొట్టడం రావడం.
చదువు.
కానీ మామ ఏమంటే వేయడానికి అన్నీ డౌన్లోడ్ చేసుకోలేదు కానీ కమాన్
ఇంగ్లీష్లో చదువు.
రావాలి. ఓహో ఈడికి వచ్చేసినావు అప్పుడే. One tap, nice nice, O P O P.
ఏమన్నా ఒక Short చదువులే.
అదే మామ అలా ఉంటుంది మనం పెట్టుకుంటే, పడుకోవడాలు ఇంకా లేవడాలు ఉండవు. మళ్ళా spot dead one tap కొడితే ఆ రేంజ్లో ఉంటుంది మనది, సరేనా?
chance miss అయితే ఉండదు. కొట్టేసినావు.
నా నెక్స్ట్ రౌండ్ ఫోర్ రౌండ్స్ అయినాయి మన, ఏమైంది ఒకటి అయింది. ఆ ఒకటితోనే ఆపేసి వన్ సెవెన్ కొట్టేద్దాం. ఒక రౌండ్ కూడా కొట్టనీయకూడదు వాడిని నాకు తెలిసి. ఇంకా మనం లేట్ అవుతుంది ఇటు.
లాంగ్ ఉన్నావా? లాంగ్ రావాలి రావాలి రావాలి, రా రా. నువ్వు వచ్చే వన్ ట్యాప్లే, నీకు వచ్చే వన్ ట్యాప్లే, మళ్ళీ మామూలుగా ఉండవు. నైస్, ఓపి ఓపి అట్నే ఉంటుంది ఇంకా ప్రతి రౌండ్ అట్నే ఉంటుంది.
శారీ మళ్ళీ మామూలుగా పడదు.
పండ పెట్టడాలే లేవడాలు ఉండవు.
శారీ మళ్ళీ మామూలుగా ఉండదు.
ఇప్పటికే భయపడి ఉంటాడు మన వాడు. ఆడు ఎవడో కానీ తెలియదు, లేడీ క్యారెక్టర్ పెట్టుకుని వచ్చిండు.
అంటే
కమాన్, మనకు డిజిటల్ డిజిటలే తీసుకుందాం, మన స్ప్రే వాడము, ఎందుకంటే వన్ ట్యాప్ డిజిటల్తోనే కొట్టాలని మనం పర్ఫెక్ట్ అయినాం, అందుకొరకు స్ప్రే అనేది వాడడం లేదు. కమాన్ రామా, ఓహో వచ్చేసినావా? ఇక్కడనే ఉన్నావా? ఏడు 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 రా బయటికి రా ఒకసారి, ఒకసారి ఒకసారి, అదే అదే అది లేవు.
ఏయ్,
ఏయ్ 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 కొంచెం కొంచెం బయటికి రా బయటికి రా బయటికి రా, పడాలి.
రా బయటికి రా,
అదే one tap, same drag same drag లేవు. అది అది ప్యూర్ రెడ్ నెంబర్, మళ్ళీ మామూలుగా కాదు.
రా, బయటికి రా.
ప్రతి బుల్లెట్ వన్ ట్యాప్ అని చెప్పినా కదా నేను. Nice nice, O P O P legend one tap.
Last round
పని మా ఎడ్స్ ఎడ్సాడా సోలో సోలోనే కదా.
లాస్ట్ రౌండ్ పోయి కొట్టేసే ఛాన్స్ ఉంది.
ఏడున వాడు కూడా ఊరికి వచ్చేస్తున్నాడు. రా బయటికి రా బయటికి రా. మళ్ళీ సేమ్ మార్పు ఉండకూడదు దీంట్లో, వన్ ట్యాప్లో వన్ ట్యాప్లో మార్పు ఉండకూడదు. దా one tap one tap miss అవుతుంది మామ. లేపు లేపు లేపు. ఓహో మిస్ అయింది మిస్ అయింది మిస్ అయింది, పడాలా అది మిస్ అవుతుంది మామ. రావాలా రావాలా రావాలా. ఏం చాలా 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 అయింది మామ. హెల్త్ పూర డ్యామేజ్ అయింది. మనం మెడికిట్ వేసుకుందాం, మెడికిట్ వేసుకుని అప్పుడు ఆడదాం.
మెడికిట్ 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 భయపడక భయపడక.
కానీ వాళ్ళు తొందరగా ఆడుంటే భయపడాల్సిన అవసరమే లేదు మనం. యాపకొస్తావరా పక్కసు రావాలి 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 రావాలి, లేపాలి, ఎటు లేపాలి. What up? No no, ఏం టైం చాలా లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది.
వన్ టైం
అది nice. O P O P O P headshot మామ, మళ్ళీ మామూలుగా కాదు. Nice nice nice. Last round final booyah ఖతం హో గయా. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. ఓపీ వన్ ట్యాప్స్ మామ, మళ్ళీ మామూలుగా కాదు. Bye bye.